హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. సాటర్డే పూట ఇట్లా ఎర్లీ మార్నింగ్ బయలుదేరాం, నేను, మా వైఫ్, మా పాప. చూడండి పింక్ పింక్. సో ఇక్కడ Netherlands లో beekse bergen అని చెప్పి ఒక చిన్న African safari లాంటిది ఉంది. చిన్నదేం కాదు, కొంచెం బాగానే ఉంటుంది. safari లాగా తీసుకెళ్తారు. సో అక్కడికి వెళ్ళి అక్కడ ఏ animals ఉన్నాయి అండ్ ఆ safari ఎలా ఉంది, మా ఎక్స్పీరియన్స్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాం. ఈ వీడియో ఫుల్ దాకా చూడండి. మీకు మీ యొక్క వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. అది బాగుందా బాగాలేదా చెప్పండి. మీరు ఎవరైనా ఆల్రెడీ అక్కడికి వెళ్ళి ఉంటే మీ ఎక్స్పీరియన్స్ కూడా దాంట్లో మెన్షన్ చేయండి. సో that ఎవరైనా చూస్తే వాళ్ళకి కూడా తెలుసుకుంటారు. మా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో ఈ వీడియో చూసి తెలుసుకోండి, ఓకేనా? బుడ్డి గుడ్ మార్నింగ్ చెప్పు అందరికీ. రైట్, సన్ ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాడు స్లోగా. చాలా ఈరోజు టెంపరేచర్ అయితే చాలా బాగుంటుంది ఖచ్చితంగా. వెదర్ ఫోర్కాస్ట్ ప్రకారం అయితే టెంపరేచర్ చాలా బాగున్నది. బస్సు అయితే ఒక అరగంట లేట్ అయ్యి ఇప్పుడే వచ్చింది. డబుల్ డెక్కర్ బస్సు అయితే వేసాడు. ఇదే డబుల్ డెక్కర్ బస్సు, మాదైతే మా సీట్స్ పైన. సో మేమైతే ఇప్పుడే బస్సు దిగాం. దగ్గర దగ్గర గంట లేట్ చేసాడు. యాక్చువల్గా ఇక్కడ మేము నైన్ థర్టీకి ఉండాలి, బట్ ఇప్పుడు టైం ఏమో టెన్ థర్టీ అవుతున్నది. మా పాప అయితే మంచిగా ఒక కునుకు తీసి లేచింది. ఈరోజు వెదర్ అయితే చూసారు కదా, చంపేస్తుంది. సో ఇది మేము వెళ్ళబోయే పార్క్ ఎంట్రన్స్. ఇక్కడ దీంట్లోంచి లోపలికి వెళ్ళాలి. బుడి హాయ్, ఇక్కడ చూడు, హాయ్ చెప్పా. సో ఇది మ్యాప్. వెనక్కి వెళ్తే నడుచుకుంటూ వెళ్ళొచ్చు, లేదంటే బస్ safari వెళ్ళొచ్చు. మేము ఇటు సైడ్కి వెళ్ళి ఫస్ట్ బోట్ safari కి వెళ్తున్నాం. సో అక్కడ కూర్చున్న సేద తీరుతున్నాయి గొర్రెలాస్ చక్కగా, చింపాంజీసో గొర్రెలాసో. ఓకే, ఆ పైన ఒక రెండు పక్షులు ఎంజాయ్ చేస్తున్నాయి, భార్యాభర్తలు అనుకుంటా, ఈ ఎండలో ఎంజాయ్ చేస్తున్నాయి. సో ఇదంతా కూడా బోట్ safari కి ఉన్న లైనే. ఇంతమంది వెయిట్ చేస్తున్నారు బోట్ safari ఎక్కుదామని చెప్పి. చూడండి ఎంతమంది ఉన్నారో బోట్ safari ఎక్కడానికి. అండ్ బోట్ safari వచ్చేసి మోర్ ఆర్ లెస్ కాదు, ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకటి ఉంది, ఒక ట్రైన్, ఒక బోట్, సారీ రెండు బోట్స్ ఉన్నాయనుకుంటా ఇక్కడ. సో ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్కి ఒక బోట్.
వెయిట్ చేసి వెళ్ళడం తప్పితే ఇంకో ఆప్షన్ లేదు. ఒకసారి బోట్ ఎక్కామంటే మళ్ళీ ఇంకా మేము బోటు జోలికి రాక్కర్లేదు చక్కగా. దాని తర్వాత వెళ్ళి ఆ బస్ safari అని ఇంకోటి ఏదో ఒకటి కూడా వెళ్ళి చూసుకుందాం ప్రశాంతంగా. After half an hour wait చేసిన తర్వాత మమ్మల్ని అయితే లోపలికి అలౌ చేశారు. సో ఇదే మేము ఎక్కబోతున్న బోట్. ఈ బోట్లో కిందో పైనో ఎక్కడ కావాలంటే అక్కడ ప్రశాంతంగా కూర్చుని మనకు కావాల్సినట్టుగా వ్యూ అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఆ కింద చూసారు అసలు ఎంత పెద్ద పెద్ద ఫిషెస్ ఉన్నాయో. సో ఫుల్ ఎండ కొడుతున్నది నా ముఖానికి అయితే. నేను లోపలికి వెళ్ళకుండా వీడియో తీద్దామని చెప్పి బయట నించున్నాను. ఇక్కడ మీరు చూడొచ్చు ఆఫ్రికన్ ఫ్లాగ్ అయితే పెట్టారు, ఎందుకంటే మనం వచ్చింది ఆఫ్రికన్ వాటర్స్లోకి, ఇది african safari కనుక. సో ఇదంతా కూడా ఇప్పుడు మోరార్లెస్ మనం Netherlands Netherlands ఉన్నా సరే మనం ఇప్పుడు ఆఫ్రికాలో ఉన్నట్టు అనమాట. ఎందుకంటే దీని పేరే african safari కనుక, అందుకనే రిప్రజెంటేటివ్గా ఆఫ్రికన్ ఫ్లాగ్ కూడా పెట్టారు. అక్కడ గైడ్ వాళ్ళ భాషలో ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కానీ మాకు ఒక్క ముక్క అర్థం కావట్లేదు. అండ్ ఇక్కడ కూడా ఇంకా ఏమి ఇంకా ఏం కనిపించట్లేదు. జస్ట్ ఇప్పుడే ఒక రైనోసార్ అయితే కనిపించింది, అది కూడా బాగా దూరం నుంచి కనిపించింది. అల్లంత దూరాన ఆ తారక అన్నట్టు అక్కడెక్కడో ఉన్నాయండి animals అన్నీ కూడా. హలో హాయ్. అట్లా ముందర తీసుకెళ్ళి ఈ ట్రిప్ ముందర తీసుకెళ్ళి అక్కడ ముందర వదిలేస్తారనమాట. అక్కడి నుంచి ఎవరైనా వెనక్కి రావాలనుకుంటే వాళ్ళు మళ్ళీ ఇంకో బోట్ ఎక్కి వెనక్కి రావడమే అంతే. రైనోస్ కూడా ఉన్నాయి ఫుల్. అది గుర్రాలు. అయ్యో ఇది గుర్రం కాదు, గుర్రం తోకతో ఉన్న బఫెలో యాక్ యాక్ అంతే అండి. అలా తిప్పి తీసుకొచ్చేసాడు. మేము రీచ్ అయిపోయాం, మా పాయింట్కి అయితే రీచ్ అయిపోయాం. స్లోగా తీసుకెళ్ళి ఇంకా ఆపేస్తాడు మోస్ట్లీ. చాలా షార్ట్ ట్రిప్ ఈ బోట్ ట్రిప్ అయితే మాత్రం చాలా షార్ట్ ట్రిప్. ఇక్కడ దీంట్లో మేము చూసింది ఏం అంత పెద్దగా అయితే లేదు. ఇప్పుడు లోపల వాక్ చేసుకుంటే ఇంకేమైనా కనిపిస్తుందేమో చూద్దాం. ఎండ అయితే మాత్రం పిచ్చెక్కిచ్చేస్తుంది.
Maar nou pak ik een super bike, hè?
Bij het grote meer, met z'n allen bij het kampvuur, in een grote kring. En iedereen doet met ons mee, luister wat ik zing. De een die speelt de shaker! En de ander speelt er mee. En nu jullie, de rest klapt in zijn handen. Ja! En iedereen doet met ons mee, we klappen en we dansen mee. We zijn allemaal samen en Jumbo is erbij. Het ritme maakt me vrolijk, het ritme maakt...
So ఇప్పుడే ఒక హాఫ్ అన్ అవర్ లంచ్కి ఆగాం. లంచ్కి ఆగి కడుపు నిండా అన్నం తినేసి మళ్ళీ ఎండలో రిమైనింగ్ safari వాకింగ్ safari చేద్దాం స్టార్ట్ అయ్యాం. ఈలోపు మాకు ఈ బాతులు welcome చెప్తుంది. ఇక్కడంతా కూడా జనాలు అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. టైం టూ అవుతుంది, ఇంకో ఫైవ్ మినిట్స్లో టూ అవుతుంది. టూ ఓ క్లాక్కి ఇక్కడ బర్డ్స్ ఆఫ్ ప్రే అని చెప్పి వైల్డ్ బర్డ్స్ ఎట్లా, వాటి ఈటింగ్ హ్యాబిట్స్ ఏంటి అవన్నీ చూపిస్తారనమాట. సో ఈ ఏరియాలో అంతా చూపిస్తారు. సో దాని గురించే క్లోజ్గా కూర్చున్నాను, కెమెరాలో బాగా రికార్డ్ చేద్దామని చెప్పి. ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో కూడా చూద్దాం. ఫుల్ ఎండ, అసలు ఎక్కడ కూడా నీడ లేదు. ఉన్న నీడలో ఆల్రెడీ జనాలు వెనకాల ఆక్యుపై అయిపోయారు ఆల్రెడీ. అక్కడ
Ja, dames en heren, van hartelijk ga ik samen met mijn collega's Arthur en Lars jullie meenemen in onze prachtige wereld van de roofvogels.
అదిగో
Nou, daarvoor zijn enkele dingen even nog voor het eerst belangrijk. Zo wil ik jullie graag vriendelijk verzoeken om rustig te blijven zitten en om het eten.
పెద్ద రాబందులు వచ్చాయి.
Zoals de koereigers en kraanvogels. Nou, en met het verenkleed kunnen ze ontzettend goed jagen op vis. En zoals je ziet heeft deze giedos een hele pincetvormige snavel. Nou, met die snavel kunnen ze wel hele mooie stenen oppakken. En die stenen die maken zij gebruik om de eieren te openen. En na een aantal kaatsen heeft hij dan het ei open en kunnen ze de inhoud hiervan opeten. Nou, als ei...
so ఆ విధంగా ఈ బర్డ్స్ ఆఫ్ ప్రే అనేది అయితే ముగిసింది. అనుకున్న దానికంటే కొంచెం ఎక్కువ బాగానే ఉన్నది, మంచిగా ఉన్నది. ఆ పాప బాగా డ్రైవ్ చేశారు మొత్తానికి.
అంట. నో నో జాగ్రత్తగా ఉండాలి, అవి కరుస్తాయంట, ముట్టుకోద్దని చెప్పి చెప్తున్నారు. చాలా ఒక్కొక్కటి అసలు చాలా అంటే చాలా కోపంగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇవి అసలు నక్క నక్క పిల్లలా ఉన్నది ఇది. దాని తోక మాత్రం చాలా పొడుగ్గా ఉన్నది, చాలా బాగుంది. ఇక్కడ ఉన్న ఎండ తాపానికి తట్టుకోలేక ఇప్పుడే ఓ మా సెవెనప్ కొనుక్కున్నాం. ప్రాణం లేచి వచ్చినట్టు అయింది దెబ్బకి. ఇప్పుడు ఇక్కడి నుంచి మేము నడక, ఇదంతా వాక్ ట్రాక్ అనమాట. సో ఇక్కడ నుంచి మా బస్ దాకా మేము నడుచుకుంటూ వెళ్ళాలి. ఇది జిరాఫీ జీబ్రా రెండింటిని మిక్స్ చేస్తే వచ్చిన బ్రీడ్లో ఉంటుంది ఒక హ్యాపీ. అదిగో చూడండి, కాలు కింద అంతా కూడా మీకు ఈ కా కాళ్ళు కింద అంతా కూడా you can see like zebra, జీబ్రాలా ఉంటుంది కాలు కింద అంతా కూడా. అండ్ పైన ముఖం అంతా ఫేస్ ఫేస్ దగ్గరికి వచ్చేటప్పటికి జీబ్రా జిరాఫీలా ఉంటుంది. రెండాట్ల కలయిక. బాయ్ బాయ్ ఒకాపి. అక్కడ.
अरे तुला लागलंय. नको ना, थांब ना, तुला माहित नाही ना तो कसं आहे कसं नाही.
नाही, फक्त हा नाही, तो जीभ आहे.
हां.
खातोय.
సో ఇక్కడ అయితే హైనా ఉన్నది. ఇది మన లియో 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 సినిమాలో మన విజయ్ విజయ్ తలపతి గారు ఫైట్ చేస్తారు కదా, ఆ హైనా సీఏ ఇక్కడి నుంచే తీసుకెళ్లారంట. సో ఇక్కడ సాధారణంగా ఏంటంటే నాలుగు వెరైటీస్ ఆఫ్ సవారీస్ అయితే ఉన్నాయండి. సవారీస్ కాదు, సఫారీస్. ఏంటంటే ఒకటి మీరు కాలినడకన మీ సొంత కాళ్ళ మీద మీరు నడుచుకుంటూ వెళ్ళొచ్చు. రెండోది మీ సొంత వెహికల్స్, ప్రైవేట్ వెహికల్స్తో మీరు safari చేసుకోవచ్చు. లేదంటే ఇక్కడే ఒక బస్ safari లాంటిది ఒకటి ఉంటుంది. అది ఓన్లీ ఏప్రిల్ టు అక్టోబర్ ఉండదు, అంటే సమ్మర్ టైంలో ఉండదు అనమాట. వింటర్ టైంలో మాత్రమే ఉంటుంది. సమ్మర్ టైంలో ఈ ఆర్గనైజేషన్ ప్రొవైడ్ చేసే safari అయితే ఉండదన్నమాట. అది కాకుండా ఇంకోటి బోట్ safari ఉంటుంది. అదైతే హండ్రెడ్ పర్సెంట్ కవర్ చేయదు, ఓన్లీ ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ కవర్ చేస్తుంది. అది కూడా animals మీకు ఐసైట్ దూరంలో ఉంటే, లేదంటే మీకు లక్ ఉండదు. సో ఇప్పుడు అక్కడ మీరు చూడొచ్చు, కొన్ని కార్లు అయితే ఆల్రెడీ వెళ్తున్నాయి. అవన్నీ వాళ్ళ ప్రైవేట్ సఫారీస్ అనమాట. వాళ్ళు చూస్తే animals మధ్యలోంచి వెళ్తున్నారు అనమాట. జీబ్రా జిరాఫీస్ దగ్గర నుంచి వెళ్తున్నారు. మేము వాకింగ్ safari చేస్తున్నాం కనుక చాలా దూరంగానే ఉండిపోయాం మేము చెప్పాలంటే. మాకు animals ఎప్పుడూ కూడా ఇలా వాటర్ అడ్డు ఉంటుంది ఖచ్చితంగా. ఈ జిరాఫీస్ అయితే మాత్రం మాకు చాలా దగ్గర నుంచి కనిపిస్తున్నాయి. చాలా అంటే చాలా దగ్గరగా ఉన్నాయి ఈ జిరాఫీస్ అయితే మాత్రం.
మీరు కూడా చూడొచ్చు. ఇక్కడ ఏనుగులు కూడా ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఏనుగు దాని పిల్ల, ఏనుగు పిల్ల భలే ఉన్నది. సో కారు ఉంటే చక్కగా ఇంత నడక అక్కర్లేకుండా ఈ రోడ్లో అలాగా వాళ్ళకలాగా వెళ్ళిపోవచ్చు అనమాట, ఎక్కడ పడితే అక్కడ చక్కగానే. ఇలాగ మేమేమో నడుచుకుంటూ తిరుగుతున్నాం. కారు ఉంటే చక్కగా అలా కారులో హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. తొందరగా కారు కొనేయాలి ఖచ్చితంగా. సో అంతే అండి, మా ట్రిప్ అయితే అయిపోయింది. ఎండ వల్ల అయితే బాగా అలసిపోయాం. చెప్పాలంటే అనుకున్నంత పెద్దదైతే కాదు, చిన్నదే. బట్ వాకింగ్ చేస్తూ అన్నీ చూసుకుంటూ ఆగి ఆగి చేయడం వల్ల కొంచెం అలసట అయితే జరిగింది. అండ్ పిల్ల కొంచెం బరువు ఉండడం వల్ల. బట్ చూడడానికి అయితే మాత్రం చాలా బాగుంది. కొంచెం animals బయటకు వచ్చే టైంలో, ఎండ తక్కువగా ఉన్న టైంలో వస్తే మాత్రం ఖచ్చితంగా చాలా ఎంజాయ్ చేస్తారు. అండ్ నడుచుకుంటూ అండ్ బోట్ కంటే కూడా bus safari or private vehicle safari అయితే ఖచ్చితంగా మస్తు ఎంజాయ్మెంట్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్. మా అంతటి మేము నడుచుకుంటూ వెళ్ళడం వల్ల అండ్ బోట్ safari మాత్రమే చేయడం వల్ల మా మేము అనుకున్నంత సాటిస్ఫై అయితే అవ్వలేదు మేము కట్టిన డబ్బులకి. హానెస్ట్గా చెప్తున్నా, హానెస్ట్ ఫీడ్బ్యాక్. బట్ ఎనీవే మా ట్రిప్ అయితే ఇక్కడితో ముగిసింది. మా బస్సు తీయడానికి ఇంకా మాకు గంట టైం ఉంది. ఈ గంట పాటు నేను నా పాపను అక్కడ ఒక ప్లే ఏరియా ఉన్నది దాంట్లో వదిలేసి ఆడుకోమని చెప్తాను. ఒక గంట పాటు నేను అయితే రెస్ట్ తీసుకుంటాను, అంతే. ఈ ఈ beekse bergen అనే మా African safari trip అయితే ఇక్కడితో ముగిసింది. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి డే ట్రిప్స్, యూరోప్ ట్రిప్స్తో నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.